పేరు విజయలక్ష్మి అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
మేము రామవరప్పాడు, విజయవాడ రూరల్ అండి.
ఎలా అనిపిస్తుందండి మొదటిసారిగా మన విజయవాడలో సీ ప్లేన్ లాంచ్ చేస్తారు? రాష్ట్రంలో కూడా ఇదే మొదటిసారి బాబు గారు ఈ రోజు స్టార్ట్ చేశారు. ఎలా అనిపిస్తుంది?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ చాలా మంచిగా జరుగుతున్నాయండి. ఎక్కువగా డ్వాక్రా మహిళలకి ఏంటంటే డ్వాక్రా మహిళలు లక్షాధికారులు అవ్వాలని, అట్లాగే ప్రతి ఇంటిలోనూ ఒక వ్యాపారస్తులుగా ఉండాలని చెప్పి మన సీఎం గారు కోరుకున్న కోరిక అయితే ఏదైతే ఉందో దానికైతే శ్రీకారం చుట్టాలని మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం డ్వాక్రా మహిళల కింద. అసలు ఈ సీప్లేన్ అనేది కాదండి, డ్రోన్ ట్రైనింగ్ కూడా చెప్పారు. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. మా మీద మాకు ఆశ కలిగి ఇంకా మంచిగా మేము ఉండాలి అని చెప్పి ముందు ముందు మేము కూడా మంచి పొజిషన్లో ఉంటాం ఈ గవర్నమెంట్ మూలానని చెప్పి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఈ గవర్నమెంట్ రావాలి, ఇలా మంచి పనులు చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అంటే టూరిజం పరంగా ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని ఏ విధంగా చూస్తారు? ఎందుకంటే గతంలో ఈ విధంగా టూరిజం బాగా వెనకబడిపోయింది, టూరిజంకి అసలు ఏమీ చేయలేదని చాలా మంది చెప్తున్నారు. ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రోన్ సర్చ్ చేయడం కానీ, డ్రోన్ సమ్మిట్ చేయడం కావచ్చు, తర్వాత ఇప్పుడు సీ ప్లేన్ లాంచ్ చేయడం కావచ్చు. ఎవరైతే విజయవాడ వచ్చి దుర్గా మల్లేశ్వర స్వామి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ మల్లికార్జున స్వామి దగ్గర శ్రీశైలం వెళ్ళడానికి అనువుగా ఈ విధంగా ఏర్పాటు చేయడానికి.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మనిషిగా మనం ఉన్నాము అని అంటే కేవలం ఆడవాళ్ళు ఉన్నారంటే వంటింటికే పరిమితం కాకుండా, మగవాళ్ళు ఉన్నారంటే ఉద్యోగానికి పరిమితం కాకుండా, ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనం ఏం చేయాలంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినట్టు కంపల్సరీ మనం ఇదంతా ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్నప్పుడు మన ఫ్యూచర్ కూడా ముందుకెళ్ళిద్ది మనకి. అంటే ఇప్పుడు జీవితంలో సంపాదించామా లేకపోతే ఉన్నామా ఇంట్లో అట్లా కాకుండా ఈ ప్రకృతి పర్యావరణాన్ని కూడా మనం వీక్షిస్తూ ఉంటే మన ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. వీళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా చాలా బాగుంది. దీనికైతే అందరూ తరఫు నుంచి అప్రిషియేట్ చేస్తున్నాము.
ఎలా ఉందమ్మా ఓవరాల్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకంటే మహిళలపైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయనేసి జగన్ అంటున్నాడు, తన హయాంలో ఎక్కడ దాడులు జరగలేదని చెప్తున్నాడు ఆయన.
దాడులు అంటే మనం సృష్టించుకున్నవి కొన్ని ఉంటాయండి. ఇప్పుడు ప్రతిదీ ఏదో జరిగింది కదా అని చెప్పి భూతద్దంలో పెట్టి చూపించి వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని అనడం కరెక్ట్ కాదు. ప్రతి మనిషి కూడా తన జాగ్రత్తలో తను ఉంటే కనుక ఇట్లాంటివి అనేవి జరగవు. మనం ఎవరిని విమర్శించడానికి అయితే లేదు ఇక్కడ. మనం జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి. తలదించుకొని వెళ్తూ ఉంటే కేవలం మనం ఎక్కడికి వెళ్తున్నాం అక్కడ గమ్యాన్ని చేరుకోగలం. అంతేగాని మనం వాళ్ళు ఏదో చేస్తున్నారు వీళ్ళేదో చేస్తున్నారని భయపడుతుంటే కంపల్సరీ ఏదోటి జరిగిద్ది. భయం అనేది ఉండదు మనిషికి. మన పట్టుదల మన కృషి అనుకొని మనం ముందుకు అడిగేస్తే ఏ పొరపాట్లు కూడా జరగవు. గవర్నమెంట్ కూడా మనం భారం అవ్వము. Thank you, thank you so much.
అమ్మ మీ పేరు?
నేహ.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
విజయవాడ.
విజయవాడ. ఎలా అనిపిస్తుంది ఇక్కడ విజయవాడలో ఇప్పుడు సీ ప్లేన్ లాంచ్ చేస్తున్నారు కదా చంద్రబాబు గారు, ఏమనిపిస్తుంది మీకు?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లోనే సీఎం గారు లాంచ్ చేయడం వల్ల.
అంటే టూరిజం పరంగా చాలా డెవలప్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ సీ ప్లేన్ అనేది లాంచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే విజయవాడ టు అంటే దుర్గమ్మ గుడి నుండి అక్కడ శ్రీశైలం గుడి వరకు కనెక్టివిటీ సీ ద్వారా అవుతుంది.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ప్రైజెస్ని బట్టి నాకు ట్రావెల్ చేయాలనిపిస్తుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇట్లాంటి ఇన్నోవేటివ్ థింగ్స్ చేసి ఈ విధంగా చేయడం అనేది ఇంతకుముందు లాస్ట్ గవర్నమెంట్ ఈ విధంగా చేసిందా?
ఆహా, చేయలేదు.
ఏ గవర్నమెంట్ బాగుంది అనిపిస్తుంది మీకు?
టీడీపీ.
ఎలా ఉంది ఇప్పుడు 5 months అవుతుంది కదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి, ఎలా ఉంది 5 నెలల పరిపాలన?
బాగుంది.
లోకేష్ IT మినిస్టర్గా ఉన్నారు కదా, ఎలా చేస్తున్నారు ఆయన? ఐడియా ఉందా లోకేష్ గారి మీద?
ఉంది, బాగానే చేస్తున్నారు.
మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది ఇక్కడికి వచ్చారు కదా?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ఎక్సైట్గా, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మేము మా ఫ్రెండ్స్ అందరూ వచ్చాం చూడడానికి.
సతీష్ నెమలికంటి, విజయవాడేనండి.
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్? విజయవాడ. ఏం చేస్తుంటారు బ్రదర్ మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీ.
ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఇక్కడ విజయవాడలోనే ఇప్పుడు సీ ప్లేన్ లాంచ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఎలా అనిపిస్తుంది విజయవాడలోనే స్టార్ట్ చేయడానికి?
ఇది చాలా గ్రేట్ ఇన్నోవేషన్ థింకింగ్ అండి. ఇది ఎప్పుడో చేయాలి, ఎందుకంటే ఇది ఈ ప్లేస్ అనేది చాలా దీనికి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎట్లాంటివి ఇన్నోవేటివ్ థింగ్స్ చేయడానికి అది చంద్రబాబు గారి వల్లే సాధ్యం అవుతుంది అనమాట. అది
ఎందుకంటే మన దేశంలో ఎక్కడా కూడా లేదు. లాస్ట్ టైం గుజరాత్ టు అండమాన్ చేసి మళ్ళీ అది ఆపేశారు. ప్రజెంట్ మన ఇక్కడే ఉంది, విజయవాడలో ఉంది, విజయవాడ టు శ్రీశైలం వరకే ఉంది కదా. సో ఎలా అనిపిస్తుంది దేశంలో ఎక్కడా లేదు అంత ఇన్నోవేటివ్ థింకింగ్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడాన్ని బాబు గారు ఎలా అనిపిస్తుంది?
ఇంకోటి ఏంటంటే రెండు విధాలుగా ఆలోచించానండి. ఒకటి వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ మనకి అమ్మవారి టెంపుల్ ఉంది, ఇక్కడ నుంచి శ్రీశైలం వరకు అంటే అక్కడ టెంపుల్ ఉంది కాబట్టి కనెక్టివిటీ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే కొంచెం ఇన్నోవేటివ్ లాగా ఇలాగ సీలో వెళ్తాము, ఎయిర్లో వెళ్తాం అనేది కూడా అది డిఫరెంట్ థింకింగ్ అనమాట. జనాలు కొంచెం ఇష్టపడుతుంటారు. అది
గతంలో కూడా అంటే లాస్ట్ టైం కూడా మొన్న రీసెంట్గా ఇక్కడ డ్రోన్ సమ్మిట్ కూడా నిర్వహించారు, అది గిన్నీస్ రికార్డు కూడా చెందింది. అయితే ఎలా అనిపిస్తుంది బాబు గారు వచ్చిన తర్వాత ఇటు టూరిజం పరంగా ఇటువంటి ఇన్నోవేటివ్ థింగ్ చేయడం వల్ల?
ఇప్పుడు బాబు గారు అంటేనే ఆ ఫ్యూచర్ థింకింగ్. అది డ్రోన్ అనేది ఇప్పుడు ఇండియాలో ఎక్కడా జరగలేదు. దానికి సంబంధించిన ఏదైతే షో ఉందో అది ఈయన వల్లే సాధ్యమవుతుంది అనమాట. ఫ్యూచర్ ఏంటంటే డ్రోన్ టెక్నాలజీ కానీ ఏ టెక్నాలజీ కానీ అది ఫ్యూచర్ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనమాట. దాన్ని ముందుగానే గ్రహించి ఈయన అవన్నీ కూడా మనలో భాగంగా అందరికి చూపించడం కోసం ఇలా చేయడం అనేది చాలా ఉపయోగకరమైన విషయం ఆంధ్రప్రదేశ్ జనాలకి.
లాస్ట్ ఎట్లా ఉందండి లోకేష్ వర్కింగ్ ఎలా ఉంది? ఎందుకంటే ఇప్పుడు IT మినిస్టర్గా ఉన్నారు అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు, కీలకమైన రెండు శాఖలుగా ఆయనే ఉన్నారు. ఎందుకంటే చదువుకున్న తర్వాత మళ్ళీ ఎట్లానే ఎంప్లాయ్మెంట్ కావాలి కాబట్టి IT minister కూడా ఆయనే ఉన్నారు. సో ఏమనిపిస్తుంది?
ఇది మొన్న కూడా అమెరికాకి వెళ్ళి చాలామందిని కలవటము, వాళ్ళు కూడా 1.6 lakh crores investment అది ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. ఆ ఫ్యూచర్లో ఎగ్జిక్యూట్ అవుతుంది అనేది చూడాలి. ఇన్ కేసు అది కనుక ఎగ్జిక్యూట్ అయితే కనుక అది గుడ్ అసెట్ ఆంధ్రప్రదేశ్కి అవుతుంది.
రీసెంట్గా టీసీఎస్ ద్వారా కూడా 10,000 మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పి ట్వీట్ చేశారు లోకేష్ గారు వైజాగ్.
అది మంచి విషయమేనండి, అది మంచి విషయం. టీసీఎస్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ట్రంప్ కూడా గెలిచాడు కాబట్టి మనకి సాఫ్ట్వేర్ సైడ్ కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఇది సాఫ్ట్వేర్ సైడ్ మంచి గుడ్ పాజిటివ్ ఉంటుందని చెప్పొచ్చు.
Okay, thank you.
Vijayadurga అండి.
Okay, ఇప్పుడు సీ ప్లేన్ లాంచ్ చేయడం చూశారు కదా చంద్రబాబు గారు, ఎలా అనిపిస్తుంది విజయవాడలోనే లాంచ్ చేయడం పట్ల?
ఏపీ మొత్తం మీద విజయవాడని సెలెక్ట్ చేసుకోవడంలో చాలా హ్యాపీగా ఉందండి. చూడడానికి కూడా చాలా బాగుంది. చాలా మంది వచ్చారు.
I think
Chandrababu గారు అంటున్నారు ఇటువంటివి ఇంకా ముందు ముందు చాలా చూస్తాము, చాలా టూరిజం పరంగా చాలా ఆంధ్రప్రదేశ్ బాగా డెవలప్ చేస్తామనేసి అయితే బాబు గారు చెప్పడం జరిగింది. అసలు ఏమనిపిస్తుంది వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడే డ్రోన్ సమ్మిట్ పెట్టడం గతసారి చాలా బాగా సక్సెస్ అయింది కదా. డ్రోన్స్ చూసారా? డ్రోన్స్ మీరు చూసారా?
లే.
చూసాం చూసాం.
ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత టూరిజం పరంగా ముందుకు వెళ్తున్నారు కదా?
I think Chandrababu Naidu sir is taking few steps to improve Andhra Pradesh, and I think he would take few more steps to improve this Andhra Pradesh, and I am seeing that improvement here. So I would like to thank Nara Chandrababu sir for selecting this Vijayawada, and he came for all from there to here to show his improvement.
అంటే అమరావతిని బాగా డెవలప్ చేస్తాం అంటున్నారు కదా, ఇటువంటి క్యాపిటల్ ఎక్కడా లేకుండా అంత బాగా చేస్తామని చెప్తున్నారు.
ఇంతకు ముందు ప్రభుత్వం అసలు క్యాపిటల్ గురించి ఏం పట్టించుకోలేదు. సార్ రావడం రావడం క్యాపిటల్ గురించి ఎక్కువ చేస్తున్నారు. అట్లా డెవలప్ చేయడం వల్ల ఫ్యూచర్లో మాకు కూడా చాలా ఆపర్చునిటీస్ వస్తాయని మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు Lokesh education minister and IT మినిస్టర్గా ఉన్నారు. ఎట్లా ఉంది లోకేష్ గారి ఆధ్వర్యంలో India, I mean Andhra companies వస్తాయనుకుంటున్నారా? ఎందుకంటే గతంలో కంపెనీస్ ఏం రాలేదు కదా ఆంధ్రాకి, అందరూ బెంగళూరు, చెన్నై, ముంబై, హైదరాబాద్ వెళ్ళి జాబ్ చేసేవారు కదా.
We are expecting, but will see.